మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Hi, hello, నమస్తే, welcome to Suman TV. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు పిడుగులు ఒకే ఇంటి పడడంతో కూడా వాళ్ళు బతికి బట్టగట్టి బతికి జీవుడు అంటూ వాళ్ళు బయటకు వచ్చిన సందర్భం ఉంది. అది మొన్న రాత్రి గురువారం రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికి మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఉగ్గంపల్లి పక్కన ఉన్నటువంటి చిన్న విలేజ్, ఎల్లంపేట చిన్న విలేజ్ లో భారీ వర్షాలకి ఉరుములు పిడుగులతో వాడు మూడు పిడుగులు పడడంతో వాళ్ళు భయకంపితులయ్యారు. ఫస్ట్ మనం చూసుకోవచ్చు ఇక్కడ విజువల్స్ లో కూడా ఒక పిడుగు ఫస్ట్ పడే పిడుగు ఇక్కడ మెట్ట మీద ఉన్న పిడుగు పడడంతో ఇంట్లో ఉన్న వాళ్ళు మొత్తం కూడా సొమ్మ సిల్లిపోయి పడిపోయారు. ఈ కొబ్బరి చెట్టు మరి దీనికి ఆ పిడుగులు పడడానికి గల కారణం కూడా ఈ కొబ్బరి చెట్టు అని తెలుస్తుంది. ఆ పిడుగు దాటికి అక్కడ చూడవచ్చు, మన విజువల్ చూసుకోవచ్చు, ఆకులు మొత్తం కూడా ఆ పక్కన ఉన్నటువంటి సీతాఫలం చెట్టు సంబంధించినటువంటి ఆకులు మొత్తం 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 మాడి మషైపోయాయి. అవి ఇక్కడ నుంచి శుభ కోలుకో కోలుకొని బయటకు వద్దామా అనుకునే ఈ లోపు మరొక పిడుగు ఇంటి మీద పడడంతో అది దాని నుంచి మళ్ళీ కోలుకొని మళ్ళీ బయటకు వద్దాం అనుకుంటే మళ్ళీ మూడో పిడుగు, ఈ వరుసగా మూడు పిడుగులు సుమారు అర్ధ గంట వ్యవధిలో పడడంతో వీళ్ళు ఏంటి ఈ పరిస్థితి, అసలు ఎవరికి చెప్పుకోవాలి మా బాధ అని ఇక చనిపోయిన చుట్టుపక్కల వాళ్ళు ఈ పిడుగు దాటి కూడా ఇక వెంకన్న వాళ్ళ భార్య చనిపోయింది కంప్లీట్ గా, వాళ్ళు చనిపోయింది బతికి లేరు వాళ్ళు అనేసి కన్ఫర్మ్ చేసుకొని కూడా మొత్తం ఈ చుట్టుపక్కల వాతావరణం మొత్తం ఒక పొగతో మొత్తం వ్యాపించుకుపోయిందని తెలిసింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి చెప్పు చెప్పు ఆ రోజు ఏం జరిగింది? ఇప్పుడు వచ్చి వస్తే ఏం జరిగింది?
అంటే ఇది మొన్న నైట్ ఏడు ఏడు ఎనిమిది గంటల ప్రాంతాన జరిగిందని తెలిసింది. ఆ, ఒకేసారి మూడు పిడుగులు పడ్డాయని తెలిసింది నాకు. నిన్న మా డాడీ వాళ్ళు నైట్ ఫోన్ చేశారు.
ఏమైతే తల్లి నీకు?
మా డాడీ మా డాడీ ఫోన్ చేసి ఇట్లా అంటే మా నాన్న వాళ్ళు చెప్పారు, మా డాడీ చెప్పేంత స్టేజ్లో కూడా లేడు.
నా కొడుకు.
ఆ, వే- పిడుగు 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 పడిన వెంటనే ఇట్లా కింద పడిపోయారు, స్పృహలో లేకుండా అయిపోయారు. మా డాడీకి కూడా ఇట్లా కింద ఎత్తాయి చిన్న బ్లీడింగ్ అయింది. మా మమ్మీని లేపుకొని ఇంకా బాత్రూమ్కి వెళ్ళేసి.
అయితే మీకు చెప్పినప్పుడు వచ్చిన ఒక పిడుగు పడ్డదని చెప్పినా, రెండు పిడుగులు పడ్డని చెప్పినా, మూడు పిడుగులు పడ్డని చెప్పినా, అంటే మూడు పిడుగులు పడ్డని చెప్తే అసలు అప్పుడు నీ ఎలా వచ్చింది నీకు ఏం స్ట్రైక్ అయింది? ఒకేసారి మూడు పిడుగులు పడడం ఏంటని ఒక స్ట్రైక్ అయింది మనసు మైండ్లో?
అదే అసలు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వినలే కదా, ఇంటి మీద పడడమే చాలా అది వేరే, ఎప్పుడు మనం వినలేదు. చిన్నప్పటి నుంచి అందరు చూస్తా ఉన్నారు కానీ మనం ఎప్పుడు వినలేదు అది.
ఇప్పుడు మొన్న అధికారులు కూడా వచ్చారని పంచనామా చేశారని తెలుస్తుంది. ఫర్దర్ గా ఏం స్టెప్ ఇవ్వబోతున్నారు అధికారులు కానీ?
చెప్పనే వాళ్ళు వచ్చి పరామర్శించారు, మాట్లాడారు. ఇంకేమన్నా గవర్నమెంట్ నుంచి ఏమన్నా హెల్ప్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
సుమారు అంటే గృహోపకరణ టీవీ, ఫ్రిడ్జ్ మొత్తం కాలిపోయినాయి, వైరింగ్ మొత్తం కాలిపోయినాయి, సుమారు రెండు మూడు లక్షల ఆస్తి నష్టం జరిగింది తెలుస్తుంది.
అవును,
అంటే దీని ప్రభుత్వం ఏమైనా
ఆ ప్రభుత్వమే ఇదంతా చూసారు కదా, వాటికి వాటికి తగ్గట్టు సాయం చేయాలని అడుగుతున్నాం.
అంతా మాట్లాడడానికి స్థానికులు అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి, ఎప్పుడన్నా మీ లైఫ్ లో ఇప్పుడు మీకు సుమారు థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఉంటాయి, ఈ గ్యాప్ లో మీరు ఎప్పుడన్నా ఈ ఒకేసారి మూడు పిడుగులు ఒకే ఇంటి మీద ఎప్పుడు విన్నారు ఎప్పుడన్నా?
ఇప్పటివరకు నాకు తెలిసిన ఇప్పుడైతే ఎప్పుడైతే వినలేదు. ఈ మూడు ఒక్క ఇంటి మీద మూడు పిడుగులు పడడం ఎప్పుడు కూడా వినలేదు. అడవులు అంటే చెట్ల కింద పడడము, మరణాలు చూడడం, కానీ ఇలాంటిది ఎప్పుడైతే సంఘటన ఇదే ఫస్ట్ టైం చూడడం. ఎందుకంటే వాళ్ళకి పిడుగుపడడంతోనే అకస్మాత్తుగా కింద పడిపోయారు. అసలు చనిపోలేని పరిస్థితి అది. ఎందుకంటే అది ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఇల్లు కూలడము, ఆ పెక్కులు పెక్కులు లేవడము, ఫుల్ వానలు కూడా వచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితి అది. కానీ పక్కన ఇంటి వాళ్ళు వచ్చి చూసి ఆ తలుపులు తీసి పక్క ఇంటి తీసుకుపోయి నలపడము, అసలు చనిపోలేనే స్థితికి వచ్చినాను. రాగానే చనిపోయేళ్ళు వీళ్ళు బతకలే బతకలేరు అనే స్థితిలో ఉన్నారు.
కంప్లీట్ డిసైడ్ అయిపోయింది, వాళ్ళు చనిపోయి ఉంటారని చెప్పేసి మూడు పిడుగులు పడ్డాయి ఇక బతుకుతారా అని చెప్పేసి అనిపించింది.
మూడు కూడా గబ్బలు గబ్బలు పడారికే వాళ్ళు ఇక గుండెలు మొత్తం పగిలిపోయే పరిస్థితి వచ్చింది వాళ్ళకి. కానీ ఆ ఇల్లు కూడా ఉండే పరిస్థితి కూడా లేదు. కానీ మీరు అది ప్రభుత్వం ద్వారా ఆర్థిక సాయాన్ని ఇల్లులు వాళ్ళు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వాన వచ్చినా కూడా చినుకులు వాళ్ళ ద్వారా ఇల్లు కురవడము, ఆ గోడలు కూడా కదలడము జరిగింది.
ఇప్పుడే స్టాప్ మొత్తం వంగిపోయి ఉంది అదంతా.
మొత్తం కుంగిపోయింది అంతా స్లాబ్ కూడా, అలా ఉండే పరిస్థితి కూడా లేదు. అదే ఇప్పుడు బయట ఉండడానికి కూడా వాళ్ళకు ఏమీ లేని పరిస్థితి ఇప్పుడు. కాబట్టి ప్రభుత్వము మీ ద్వారా వాళ్ళకి ఒక ఇల్లులు మంజూరు చేయాలని కోరుకుంటున్నాం.
చెప్తాను నేను. అసలు ఇక్కడ మూడు పిల్లలు ఎప్పుడు విన్నావా ఎప్పుడన్నా? మూడు పిడుగులు పడ్డప్పుడు విన్నా ఎప్పుడు విన్నా ఎప్పుడన్నా మూడు పిడుగులు అని?
ఎప్పుడు వినలేదండి, ఇదే ఫస్ట్ టైం. అడవుల్లో బావుల దగ్గర, చిలకల దగ్గర పడడం చూసాము, విన్నాము. కానీ ఇప్పటి వరకు ఇంటి మీద పడడము ఇదే ఫస్ట్ టైం చూడడము. కానీ ఇదే అది మా ఫ్యామిలీలో జరగడం బహు ఘోరమైన విషయంగా మేము భావిస్తున్నాం. అది మా చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు అనారోగ్యానికి గురై ఉన్నారు. ఇప్పుడు ఇంట్లో కూడా ఉండలేని స్థితి వాళ్ళకి. అసలు ఇంట్లో సామాన్లు, ఇంకా అసలు కరెంటు, ఫ్రిడ్జ్, టీవీ, వంట ఇంకా ఏది చేసుకోలే చేసుకోలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ద్వారా మా మామయ్య వాళ్ళకి ఒక ఇల్లు మంజూరు కా చేయాలని కోరుచున్నాం.
ఉత్తరకైతే విన్నారు కదా, పాపం వీళ్ళ గోడు మొత్తం చాలా వర్ణాతీతంగా ఉంది. అంటే పూర్తిగా ఇంట్లో కూడా ఉండలేని పరిస్థితి, ఎందుకంటే ఎప్పుడు కూలుతుందో అని చెప్పేసి ఒక భయంతో వాళ్ళు బతకాల్సిన పరిస్థితి వల్ల ప్రభుత్వం కూడా వీళ్ళని అన్ని విధాలుగా వీళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఉన్న స్థానికులు వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే కోరుతున్న పరిస్థితి.